శ్రేష్టం. జుట్టు రాలడాన్ని నియంత్రించడానికి, హెయిర్ ఫాల్ కంట్రోల్ మరియు తగ్గించడానికి సహాయపడే మరిన్ని వివరమైన చిట్కాలు ఇక్కడ ఉన్నాయి. ఆహారం మరియు పోషకాంశాలు, డయట్ అండ్ న్యూట్రిషన్. జుట్టు ఆరోగ్యానికి సరైన పోషణ చాలా అవసరం. ప్రోటీన్. ప్రోటీన్ జుట్టు కెరాటిన్ అనే ప్రోటీన్తో తయారవుతుంది. ప్రతిరోజు గుడ్లు, పప్పులు, పాల ఉత్పత్తులు, చికెన్ లేదా చేపలు తీసుకోవడం ముఖ్యం. ఐరన్ మరియు విటమిన్ సి. విటమిన్ సి ఐరన్ లోపం రక్తహీనతకు దారితీస్తుంది. ఇది జుట్టు రాలడానికి ప్రధాన కారణం. ఆకుకూరలు, పాలకూర, బీన్స్, డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. ఐరన్ను శరీరం గ్రహించడానికి విటమిన్ సి, నిమ్మ, నారింజ కూడా అవసరం. బయోటిన్. బయోటిన్ ఇది జుట్టు పెరుగుదలకు తోడ్పడుతుంది. నట్స్, విత్తనాలు, చిలగడదుంపలలో బయోటిన్ లభిస్తుంది. ఒమేగా -3 ఫ్యాటీ యాసిడ్స్, ఒమేగా 3 ఎస్ ఇవి తల చర్మాన్ని, స్కాల్ప్ ఆరోగ్యంగా ఉంచుతాయి. అవిసె గింజలు, ఫ్లాక్సీడ్స్, వాల్నట్స్, చేపలు తీసుకోండి. జుట్టు సంరక్షణ పద్ధతులు, హెయిర్ కేర్ ప్రాక్టీసెస్. మీరు జుట్టును శుభ్రం చేసే మరియు నిర్వహించే విధానం చాలా ముఖ్యం. వేడి నీటిని నివారించండి. జుట్టు కడగడానికి గోరువెచ్చని లేదా చల్లని నీటిని ఉపయోగించండి. వేడి నీరు జుట్టు కుదుళ్లను బలహీనపరుస్తుంది. తరచుగా షాంపూ చేయవద్దు. వారానికి 2 లేదా 3 సార్లు మాత్రమే షాంపూ చేయండి. తద్వారా తల చర్మంలోని సహజ నూనెలు, న్యాచురల్ ఆయిల్స్ కోల్పోవు. జాగ్రత్తగా దువ్వడం. తడి జుట్టును దువ్వడం మానుకోండి. చిక్కులు తీయడానికి వెడల్పాటి పళ్ల దువ్వెనను, వైడ్ టూత్డ్ కోంబ్ ఉపయోగించండి. హెయిర్ స్టైలింగ్ టూల్స్ తగ్గించండి. హెయిర్ డ్రయ్యర్లు, స్ట్రైట్నర్లు వంటి వేడిని ఉపయోగించే సాధనాలను వీలైనంతవరకు తగ్గించండి. టైట్ హెయిర్ స్టైల్స్, గట్టిగా పోనిటైల్స్ లేదా జడలు వేయడం మానుకోండి, ఎందుకంటే అవి జుట్టు కుదుళ్లపై ఒత్తిడిని పెంచుతాయి. ట్రాక్షన్ అలోపీషియా. సహజ చికిత్సలు, న్యాచురల్ రెమెడీస్. జుట్టు రాలడాన్ని తగ్గించడంలో సహాయపడే కొన్ని ఇంటి చిట్కాలు. ఉల్లిపాయ రసం, అనియన్ జ్యూస్. ఇందులో సల్ఫర్ ఎక్కువగా ఉంటుంది. ఇది జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. దీనిని తల చర్మానికి అప్లై చేసి 20 నిమిషాల తర్వాత కడగాలి. కొబ్బరి నూనె మసాజ్, కోకోనట్ ఆయిల్ మసాజ్. వారానికి కనీసం 2 సార్లు తల చర్మాన్ని మసాజ్ చేయండి. ఇది రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. మందార ఆకులు, పువ్వులు, హైబిస్కస్ వీటి పేస్ట్ జుట్టును బలోపేతం చేయడానికి మరియు మృదువుగా చేయడానికి సహాయపడుతుంది.
జీవనశైలి మార్పులు, లైఫ్ స్టైల్ చేంజెస్. ఒత్తిడి తగ్గింపు, ధ్యానం, మెడిటేషన్, యోగా లేదా శ్వాస వ్యాయామాలు, బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ చేయడం ద్వారా ఒత్తిడిని నియంత్రించండి. సరైన నిద్ర. ప్రతి రాత్రి 7 నుండి 8 గంటలు నిద్రపోవడం శరీరంలో హార్మోన్ల సమతుల్యతకు తోడ్పడుతుంది. ముఖ్య గమనిక: మీ జుట్టు రాలడం అకస్మాత్తుగా లేదా తీవ్రంగా ఉంటే అది థైరాయిడ్ సమస్యలు, హార్మోన్ల అసమతుల్యత, PCOS, తీవ్రమైన ఒత్తిడి లేదా రక్తహీనత వంటి అంతర్లీన ఆరోగ్య సమస్యల వల్ల కావచ్చు. ఈ సందర్భంలో ఖచ్చితమైన రోగ నిర్ధారణ మరియు చికిత్స కోసం మీరు చర్మవ్యాధి నిపుణుడిని, డెర్మటాలజిస్ట్ సంప్రదించడం ఉత్తమం. మీరు ఈ చిట్కాలను అమలు చేయడం గురించి లేదా ఏదైనా నిర్దిష్ట సహజ చికిత్స గురించి మరింత తెలుసుకోవాలనుకుంటున్నారా?